హాయ్, అందరూ ఎలా ఉన్నారు? మేం బాగున్నాం. అందరికీ నమస్తే. మేము తిరుపతి వెళ్ళాము, గుండు చేయించుకున్నాము. గుండు, ఓకే. గుండు చేసుకునేటప్పుడు ఏడ్చిందంట, లాల పోసిందంట, ఏడ్చిందంట. ఓకే, ఈరోజు విక్రమాదిత్యకు ఏం నేర్పిస్తున్నా అంటే బంధువుల పేర్లు, అంటే రిలేషన్ నేమ్స్. ఎందుకంటే అండి చుట్టాలందరూ ఒకేసారి కలవరు. ఎప్పుడైనా కలిసినప్పుడు తొందరగా వీళ్ళ పేర్లు చెప్తే తొందరగా వాళ్ళు రిసీవ్ చేసుకోలేరు ఒకరు, నోరు కూడా తొందరగా తిరగదండి. కాబట్టి అప్పుడప్పుడు మనం నేర్పించడం వల్ల ఏమవుతుందంటే ఎప్పుడైనా చెప్పినప్పుడు వాళ్ళకు తొందరగా పలకడానికి వస్తుంది. వస్తుంది. ఓకే. అమ్మ, అన్న స్కూల్కి పోయిండు. ఓకే. అమ్మ, అన్న స్కూల్, నెక్స్ట్ ఇయర్ నేను స్కూల్ కదా. సరే, నెక్స్ట్ స్కూల్. ఓకే ఓకే, చెప్పు. అమ్మ, నాన్న, చూడు ఇక్కడ చూడాలి, చూడాలి. అన్న, పైకి చూడు, చిన్నన్న, తమ్ముడు, అక్క, చెల్లెలు. అట్లా చూడాలి. నువ్వు కనిపిస్తున్నావా? ఓకే, చెల్లెలు, అమ్మమ్మ, తాతయ్య, నాయనమ్మ, తాత, బాబాయ్, పిన్ని, పెద్దమ్మ, పెద్దనాన్న, చిన్నమ్మ, చిన్నాన్న, అక్క, మామ, బావ, బామర్ది, కూతురు, కొడుకు, అల్లుడు, చిన్నల్లుడు. ఇంకా ఆ చోటు మమ్మ తినడం వీళ్ళ బావని అంటున్నాడు చోటు అని. ఓకే, ఇలా అయితే పిల్లలకైతే కంపల్సరీ మాటలు రావాలన్నప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆలు కానీ తెలుగు పదాలు, అలాగే రిలేషన్ నేమ్స్ అనేది నేర్పిస్తే పిల్లలకు అనేది తొందరగా మాటలు వస్తాయండి. మనం ఎల్కేజీకి వేసిన తర్వాత, నర్సరీకి వేసిన తర్వాత మనం ఎట్లయినా ABCD నేర్పిస్తాం. కాకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు మనకేం చెప్తున్నారు, మనం ఏం చెప్తున్నాం వాళ్ళకి అర్థం కావాలంటే ఫస్ట్ తెలుగులో మనం పదాలు, పిలిచే వాళ్ళ పేర్లు అన్నీ కూడా పిల్లలకైతే నేర్పియాలి. ఓకే, ఇప్పుడు లంచ్ టైం అయింది. బుజ్జి మమ్మ తింటావా? తిన్నాక ఏం చేస్తావు? మమ్మ తిని తర్వాత ఏం చేస్తావు? బజ్జికుంట దోశ తినకూడదు, మమ్మ తినాలి. ఓకే, తర్వాత బజ్జుకోవాలి. బజ్జుకొని లేచినాక ఏం చేయాలి? గ్రౌండ్కి వెళ్ళాలి. గ్రౌండ్కి వెళ్ళి ఏం చేయాలి? ఎక్సర్సైజ్ చేయాలి, రన్నింగ్ చేయాలి. సో మీకు వీలైతే మాత్రం దగ్గరలో పార్క్ అలాంటివి ఏమైనా ఉంటే మాత్రం ఈవినింగ్ పూట కానీ, టైం ఒకవేళ మీకు ఏ టైం కుదిరినా పర్వాలేదు, పిల్లల్ని అయితే కాస్త బయటికి తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి కాస్త గ్రౌండ్లో ఆడడం కానీ, పరిగెత్తడం కానీ, కింద పడడం కానీ, లేయడము, దులుపుకోవడము, ఇలాంటివన్నీ పిల్లలు ఆడడం వల్ల ఏమవుతుందంటే అండి, బాడీలో హ్యూమినిటీ పెరుగుతుంది, పిల్లలు గట్టి పడతారు, స్ట్రాంగ్ స్ట్రాంగ్. ఓకే అండి, నా వీడియోస్ ఇంకా మీరు చూడాలనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇదివరకు చూసిన వాళ్ళందరికీ కూడా thank you. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. నిద్ర వస్తుంది. Bye bye, bye bye. Okay, so.